ఇప్పుడు నుంచి వచ్చే త్రీ పీస్ సెట్లన్నీ కూడా మార్కెట్లో ఫస్ట్ టైం రిలీజ్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్లు. మీకు టూ థౌజండ్ తక్కువైతే మార్కెట్లో ఎవరు అమ్మరు. జస్ట్ మనం ఇచ్చేది థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ ఉంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి. మీరు ప్రతి ఒక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదైతే మనకి డీర్ కాన్సెప్ట్తో వస్తుంది అనమాట. ప్యాచ్ వర్క్ అంతా కూడా డీర్ కాన్సెప్ట్ అండి. జింక బొమ్మ ఉంటుంది, దాని మీద బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇస్తాడు. హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ టాప్ ఎంత హైలైట్ ఉందో చున్నీ కూడా అంతే హైలైట్ అండి. సో చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా హైలైటెడ్ పీస్ అండి. కాన్సెప్ట్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. ఈ చున్నీకే మనం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేయచ్చు అండి. అంత బ్యూటిఫుల్ చున్నీ చూడండి. మొత్తం అంతా కూడా బార్డరు ఫారెస్ట్ కాన్సెప్ట్ కింద ఇచ్చాడు అనమాట. డీర్స్ అన్ని వెళ్తున్నట్టుగా, పైన పక్షులు వెళ్తున్నట్టుగా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చాడు. చూడండి డీర్ కూడా ఎంత బాగుందో అసలు. సో ఇంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చున్నీ మీకు థర్టీన్ హండ్రెడ్కి ఇంత పెద్ద చున్నీతో రావడం అనేది చాలా తక్కువ అండి. మార్కెట్లో ఇదైతే టూ థౌజండ్ తక్కువ అయితే ఎవరు అమ్మరండి. సో మన ప్రైస్ అయితే కేవలం thirteen hundred rupees free shipping అండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇంకో బ్యూటిఫుల్ ప్యాచ్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి మనకి పికాక్ కాన్సెప్ట్ అండి. సో ప్యాచ్ వర్క్ అంతా కూడా మనకి పికాక్ వచ్చేస్తుంది. మనకి చిలక పచ్చ కలర్లో వచ్చిందండి. డ్రెస్ కలర్ కూడా భలే బ్యూటిఫుల్గా ఉంది. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. కాస్ట్ అయితే కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్. సో చున్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్ చున్నీయో. కాన్సెప్ట్ అంతా కూడా మనకి పికాక్ కాన్సెప్టే వస్తుందండి. So M to double X L దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్. సో చున్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్ చున్నీయో. దీనికైతే పికాక్ వచ్చేసింది. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూడొచ్చు. ఇంత బ్యూటిఫుల్ చున్నీతో మనకి ఈ dress M to double X ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. All over India free shipping అయితే వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ అండి, పర్పుల్ కలర్, అందరికి ఇష్టమైన కలర్ బాగా. ఇది హంసల కాన్సెప్ట్ అయితే వచ్చిందండి. ప్యాచ్ వర్క్ మొత్తం కూడా హంసలు అయితే వచ్చేస్తాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫంక్షన్స్కి వాటికైతే మాత్రం చాలా హైలైట్ అవుతుందండి. వర్క్ కానీ కలర్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. నెక్స్ట్ వచ్చేసరికి చున్నీ అండి. చున్నీ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ చున్నీయో. మొత్తం అంతా కూడా హంసప్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడండి. కేవలం థర్టీన్ హండ్రెడ్ అండి. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ చూడొచ్చు. ఈ కాన్సెప్ట్కే మనం వాల్యూ ఇవ్వచ్చండి. మార్కెట్లో ఇది ఎవరు కానీ టూ థౌజండ్ తక్కువైతే ఎవరు అమ్మరు. అలాంటిది మనం కేవలం థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము. అది ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నామండి. సైజెస్ కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ వస్తాయండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇదైతే మనకి ఎలిఫెంట్ కాన్సెప్ట్తో వచ్చిందండి. సో ఈ concept wise three piece set అనేది ఫస్ట్ టైం అనమాట మనకి. ఇంతకుముందు ఎలిఫెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. బట్ ఇప్పుడైతే మనకి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చేసాము. కలర్ కూడా మనకి ఆనియన్ కలర్ అయితే వచ్చేసింది. కొద్దిగా అఫీషియల్గా పీచ్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. పేస్ట్రీ కలర్ అయితే వచ్చేసింది. లుక్ అయితే చాలా బాగుందండి. ప్యాచ్ వర్క్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు అసలు.
నెక్స్ట్ ఒకసారి ఇది కూడా చూడండి, చున్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మొత్తం అంతా కూడా మనకి పక్షులతోటి ఎలిఫెంట్ తోటి చాలా రాజసంగా ఉందండి. సో కింద అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, మీరైతే తొందరగా గ్రాప్ చేసుకోవాలి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, all over India free shipping అయితే వచ్చేస్తుందండి. ఇవన్నీ విచిత్ర సిల్క్ అండి. మీకు చాలా మంచి కాన్సెప్ట్తో వచ్చినాయి. ఆపోజిట్ మ్యాచింగ్ చున్నీతో అయితే వచ్చినాయి. జస్ట్ మీకు లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఎంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనమాట, చాలా బాగుంటాయి. ఎం టూ డబుల్ ఎక్స్ లాగా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది. చున్నీ కూడా మీకు ఆపోజిట్ మ్యాచింగ్ చున్నీ అయితే ఇస్తాడు. చాలా మంచి మ్యాచింగ్ అయితే ఇచ్చాడండి. మీకోసం ప్రతి ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. విచిత్ర సిల్క్ అనమాట. Cost just eleven hundred rupees అండి. హ్యాండ్ వర్క్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చాడో మనకి. చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం. మనకి వర్క్ కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇచ్చాడండి. థ్రెడ్ వర్క్ అనేది కంటిన్యూ చేశాడు. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా నీట్గా వచ్చిందండి. హ్యాండ్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడండి. చూడొచ్చు మీరు, హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఒకసారి చున్నీ చూడండి. చున్నీ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ ఇవ్వకుండా విచిత్ర సిల్క్తోనే ఆపోజిట్ మ్యాచింగ్ అనేది పేరప్ చేశాడు. దానివల్ల లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఎంత హైలైట్ ఉందో చూడండి డ్రెస్ అయితే మీకు. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి ఇది. విచిత్ర సిల్క్లోనే ఇంకా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. కలర్ అయితే మాత్రం అదిరిపోయినాయండి, ఎంత బాగున్నాయి అసలు. జస్ట్ లెవెన్ హండ్రెడ్లో ఇంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే మీకు దొరకవండి అసలు. సో హ్యా మీకు ప్యాంట్ కానీ చున్నీ కానీ రెండు ఆపోజిట్ మ్యాచింగ్ అండి. అందువల్ల లుక్ అయితే ఇంకా అదిరిపోయింది. కాస్ట్ వైజ్గా కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీసే. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ ఇచ్చాడండి. చిన్న చున్నీ అయితే ఏం కాదు, చాలా పెద్ద చున్నీ ఇచ్చాడు. చాలా కంఫర్టబుల్ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఏదైనా లెవెన్ హండ్రెడే పడుతుందండి. ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా విచిత్ర సిల్కే వస్తుంది. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ కలర్ చూడండి. కలర్ కూడా చాలా బాగుందండి. లుక్ కూడా అదిరిపోయింది. నార్మల్గా టాపే మనకి ఈ కాస్ట్లో వచ్చేస్తుందండి. అలాంటి త్రీ పీస్ సెట్టే, అది కూడా విత్ ఆపోజిట్ మ్యాచింగ్ చున్నీ, బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఇచ్చాడు. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చున్నీ కలర్ ఏదైతే వచ్చిందో ప్యాంట్ కూడా అదే కలర్ వస్తుందండి. So eleven hundred rupees free shipping అయితే వచ్చేస్తుందండి. జస్ట్ లెవెన్ హండ్రెడ్లోనే ఇంకా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఇవన్నీ కూడా కాన్సెప్ట్ వైజ్ త్రీ పీస్ సెట్లు చాలా బాగున్నాయి. Eleven hundred rupees all over India free shipping అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా నీట్గా ఇచ్చాడు. ఈవెన్ ప్యాంటు చున్నీ కూడా ఆపోజిట్ రావడం అనేది గ్రేట్నెస్ అండి. చున్నీ కూడా చూడొచ్చండి, ఎంత పెద్ద చున్నీ ఇచ్చాడో చూడొచ్చు. సెల్ఫ్ మ్యాచింగ్ ఇవ్వకుండా ఆపోజిట్ మ్యాచింగ్ చున్నీ ఇవ్వడం వల్ల లుక్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. Just eleven hundred rupees, M to double X L all sizes available అండి.